కేజీయా?
జై తెలంగాణ, జై తెలంగాణ,
చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కులాల వారు, అన్ని మతాల వారు బాగుపడాలి, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు ఈ ఫిషెస్ని అందరికీ కూడా ఫిష్ సీడ్ని ఫ్రీగా ఇస్తూ వాళ్ళందరినీ కూడా మనం గత నాలుగేళ్ల నుంచి కూడా కలుపుకోవడం జరుగుతుంది. కాళేశ్వరం ద్వారా మనకు రంగనాయక సాగర్, అదేవిధంగా మల్లన్న సాగర్, కొండపోచమ్మ ఇవన్నీ కూడా నిండు కుండల కళకళలాడుతున్నాయి. ఎండాకాలంలో కూడా నీళ్లతోని కళకళలాడుతున్నాయి. ఈరోజు ఈ రంగనాయక సాగర్లో పదమూడు లక్షల ఇరవై వేలు చేప పిల్లల్ని, అదేవిధంగా ఆరు లక్షల అరవై వేల ప్రాన్స్ని కూడా కలపడం జరిగింది. ఇప్పటి వరకు siddipet జిల్లాకున్న టార్గెట్ ఒక ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు ట్యాంక్స్ ఉన్నాయి. దీనికి గాను నాలుగు కోట్ల ఒక లక్ష సీడ్ మనకు జిల్లాకు ఇవ్వడం జరిగింది.